తిరుపతి జిల్లా kota mandal విద్యానగర్ NBKR ఇంజినీరింగ్ కళాశాలలో వాద్వాని ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎంప్లాయబిలిటీ స్కిల్ అనే అంశంపై అధ్యాపకులకు మూడు రోజుల శిక్షణా సదస్సును కళ్యా- కళాశాల డైరెక్టర్ డాక్టర్ వి విజయ్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి వాద్వాని ఫౌండేషన్ తరపున మాస్టర్ ట్రైనర్ గా స్వాతి పుత్రన్ వ్యవహరించారు. ఈ సందర్భంగా కళాశాల డైరెక్టర్ మాట్లాడుతూ NBKR ఇంజినీరింగ్ కళాశాల వాద్వాని ఫౌండేషన్ మధ్య జరిగిన అవగాహన ఒప్పందంలో భాగంగా ఈ అధ్యాపక శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఈ శిక్షణా తరగతుల ద్వారా విద్యార్థులకు కావాల్సిన ఉద్యోగ నైపుణ్యాలను మెరుగుపరిచేందుకు అవసరమైన శిక్షణను అధ్యాపకులను అందిస్తామని తెలియజేశారు. శిక్షణ పొందిన అధ్యాపకులు, విద్యార్థులు అందరికీ తర్ఫీదిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మెకానికల్ విభాగ ప్రొఫెసర్ ఇందుమతి, వివిధ విభాగాల అధిపతులు పాల్గొన్నారు.
ఈ సంవత్సరానికి గాను ప్లేస్మెంట్ ఇంటర్వ్యూస్ ఇదివరకే మొదలైనాయి. యాక్సెంచర్ అనే కంపెనీలో ఎనభై మంది స్టూడెంట్స్, మరి ఇతర కంపెనీలలో కూడా కొంతమందితో కలిపి సుమారుగా నూట ఇరవై మంది స్టూడెంట్స్ ఇప్పటికే ఎంప్లాయ్మెంట్ సాధించారు. ఇంకా ఎక్కువ ఎంప్లాయ్మెంటు స్టూడెంట్స్ సాధించుకోవడానికి కోసం ఇప్పుడు వాద్వానీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో soft skills, employability skills improve చేసుకోవడానికి ఫస్ట్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ వరకు స్టూడెంట్స్కి ట్రైనింగ్ ప్రోగ్రాములు అరేంజ్మెంట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ వాద్వానీ ఫౌండేషన్ వాళ్ళ చేత ఎంప్లాయబిలిటీ స్కిల్స్ ఇంప్రూవ్ చేసే కార్యక్రమంలో భాగంగా ఈ మూడు రోజులు యాభై మంది ఫ్యాకల్టీ మెంబర్స్కి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ మూడు రోజులు వాద్వానీ ఫౌండేషన్ తరఫున రిసోర్స్ పర్సన్స్ కాలేజీ క్యాంపస్లోకి వచ్చి ఈ యాభై మంది ఫ్యాకల్టీని ట్రైన్ చేస్తారు. ఈ మూడు రోజుల ఫ్యాకల్టీ ట్రైనింగ్ అనంతరం ఫ్యాకల్టీ కూడా అసెస్మెంట్ టెస్ట్లో పాల్గొనాల్సి వస్తుంది. ఈ అసెస్మెంట్ టెస్ట్లో ఉత్తీర్ణులైన ఫ్యాకల్టీకి గ్లోబల్ సర్టిఫికేషన్ ఇవ్వబడుతుంది. ఆ తర్వాత స్టూడెంట్స్కి ఈ ఫ్యాకల్టీ క్యాంపస్లో ఫిజికల్గాను, వాద్వానీ ఫౌండేషన్ తరఫున ఆన్లైన్ ట్రైనింగు జరుగుతుంది. ఈ ఆన్లైన్ ట్రైనింగ్ వాద్వానీ పోర్టాల్లో స్టూడెంట్స్ ట్రైనింగ్ చేసే సమయంలో ఈ యాభై మంది ఫ్యాకల్టీ స్టూడెంట్స్ని మానిటర్ చేస్తూ వాళ్ళు ట్రైనింగ్ సక్రమంగా జరిగేటట్లు చూసుకుంటూ ఉంటారు. ఈ ఎంప్లాయబిలిటీ స్కిల్స్ కార్యక్రమంతో కళాశాలలో విద్యార్థులు అనేక కంపెనీలో మరిన్ని ఉద్యోగాలు సాధించడానికి ఉపయోగపడుతుంది. ఈ ఎంప్లాయబిలిటీ స్కిల్స్లో soft skills, communication skills, personality development అనే అంశాలు కవర్ అవుతాయి. ఇవి కాకుండా టెక్నికల్ ట్రైనింగ్ అనేది కంపెనీ స్పెసిఫిక్ టెక్నికల్ ట్రైనింగ్లు కూడా జరపబోతూ ఉన్నాము.